ఏపీలో నేటి నుంచి నామినేషన్ల సేకరణ. అభ్యర్థులతో కలిసి ఐదుగురికి మాత్రమే అనుమతి. రాజకీయ ప్రకటనలకు అనుమతి తప్పనిసరి. నామినేషన్ల సేకరణలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించాల్సిన నియమ నిబంధనలు. అభ్యర్థులు నామినేషన్ దాఖలకు 13 రకాల డాక్యుమెంటేషన్లు తీసుకురావాలని, అన్ని రకాల డాక్యుమెంటేషన్లు సక్రమంగా ఉంటేనే నామినేషన్లు అనుమతించడం జరుగుతుంది. పార్లమెంటరీ నియోజకవర్గం కోసం ఫారం ఏ, అసెంబ్లీ నియోజకవర్గం కోసం ఫారం బిని సమర్పించాలి. నోటిఫైడ్ తేదీల్లో ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు నామినేషన్లు స్వీకరించడం జరుగుతుంది. పబ్లిక్ సెలవు దినాల్లో నామినేషన్లు స్వీకరించబడవు. అభ్యర్థులు గరిష్టంగా 4 సెట్ల నామినేషన్ దాఖలు చేయవచ్చు. 2 కంటే ఎక్కువ నియోజకవర్గాల నుండి అభ్యర్థులు నామినేషన్ ఫైల్ చేయడం కుదరదు. నామినేషన్ల దాఖలు సమయంలో 100 మీటర్ల పరిధిలో గరిష్టంగా 3 వాహనాలు అనుమతించబడతాయి. అలాగే 5గురు వ్యక్తులు అభ్యర్థులతో సహా ఆర్ఓ ఆఫీసులోకి ప్రవేశించవచ్చు. నామినేషన్ స్వీకరణకు సంబంధించి ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవి అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేస్తారు. అభ్యర్థి నామినేషన్ వేసిన దగ్గర నుంచి ఖర్చు అతని ఖాతాలో లెక్కించడం జరుగుతుంది. పత్రికల్లో వచ్చే ప్రకటనలు, పెయిడ్ న్యూస్ వార్తలను అభ్యర్థుల ఖాతాలో లెక్కించడం జరుగుతుంది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 40 లక్షల పరిమితి, అలాగే పార్లమెంటు అభ్యర్థికి 95 లక్షల పరిమితి విధించడం జరిగింది. Thank you.